కాకాని గోవర్ధనన్న మీద అక్రమ కేసులు పెట్టి గత ఒక నెల పైగా ఈరోజు నెల్లూరు జైలులో నిర్బంధించి ఉండటం అందరికీ తెలిసిందే. వారిని పరామర్శించేదానికి మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే ఎందుకో తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం నాయకుడికి, మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి, అదేవిధంగా లోకేష్ బాబుకి అందరికీ కూడా వణుకు. ఎందుకంటే ఈరోజు ప్రజల్లో ఒక సంవత్సరంలోనే ఎంతో వ్యతిరేకత కూడబెట్టుకొని 164 సీట్లు తెచ్చుకున్న కూటమి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు ఒక సంవత్సరంలోనే ఈరోజు ప్రజలు ఇస్తున్న ఆదరణ చూసి ఎందుకు భయపడిపోతున్నారో మాకు కూడా అర్థం కావడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ ప్రోగ్రామ్ని ఫెయిల్ చేయాలా, జరగనీయకూడదు అని ఒక దురుద్దేశంతో రేపు 3వ తారీఖు జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడని తెలిసి ఈరోజు ఎక్కడికక్కడ నిర్బంధాలు, మండలాల నుంచి కానీయకూడదు, చెక్ పోస్ట్ అక్కడ కాపలా పెట్టాలి, అదేవిధంగా రోడ్లన్నీ ఇక్కడ బ్లాక్ చేయండి, హెలిప్యాడ్కి దిగేదానికి అనుమతి ఇవ్వద్దు, ఒకవేళ ఎవరైనా ఇస్తే వారిని భయపెట్టండి అనే సంకేతకాలు ఏ విధంగా పంపిస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. కాబట్టి ఒక బాధాకరమైన విషయం కూడా మా శ్రీధర్ అన్న, జగనన్న ఆయన మొట్టమొదటిగా ఎమ్మెల్యే అయ్యేదానికి ఆ రోజు అవకాశం ఇచ్చాడు. ఈరోజు అది గుర్తుపెట్టుకోకుండా శ్రీధరన్న లాంటి వారు కూడా ఇటువంటి కార్యక్రమాలు పాల్పడుతుంటే మాకు కొద్దిగా బాధ అనిపిస్తూ ఉంది.
కానీ ఒకటైతే గ్యారంటీ, ఈరోజు జగనన్న ఆరు నువ్వైనా ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఏమి రక్షణ కల్పించకపోయినా జగనన్న హెలికాప్టర్లోనే కావచ్చు, ట్రైన్లో కావచ్చు, ఆఖరికి ఆర్టీసీ బస్సులో కూడా కావచ్చు, అది కాకపోతే కారు నడకనైనా సరే తప్పకుండా నెల్లూరు వస్తున్నారు. కాకానన్నని కలిసేదానికి పోతున్నాడు. ఒకవేళ మీరు అవకాశం అక్కడ కూడా కల్పించకపోతే వాళ్ళ కుటుంబ సభ్యునైనా పరామర్శించేదానికి తప్పకుండా పోతాడు. ఈరోజు ఎవ్వరు కూడా ఆపే ప్రసక్తి లేదు. ఎందుకంటే జనాలు ఇటువంటి అడ్డంకులు సృష్టిస్తూ ఉంటే ఈరోజు నాయకులు కార్యకర్తలు అంతా కూడా ఒకటే చెప్తున్నారు, జగనన్న లాంటి వ్యక్తికి అండగా ఉందాం. ఈరోజు ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు పెట్టినా కూడా జగనన్నని చూద్దాం, జగనన్నకి సపోర్ట్గా నిలబడదాం అని ఈరోజు పెద్ద ఎత్తున నెల్లూరు జిల్లాలో ఉన్న అన్ని మండలాల నుంచి కూడా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చేదానికి ఈరోజు ఒక జన సునామీ ఏ విధంగా ఉంటుందో అటువంటి సునామీలాగా జనమంతా కూడా ఈరోజు స్వచ్ఛందంగా రాబోతున్నారని సంకేతాలు వస్తున్నాయి.